ముకుంద మురారి కృష్ణ యదుభూషణ ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. జీవితమన్నది నాటక రంగము, ఎవరే పాత్రను పోషించాలో. జీవితమన్నది నాటక రంగము, ఎవరే పాత్రను పోషించాలో, ఎప్పటికేది జరిపించాలో, ఎప్పటికేది జరిపించాలో, నియమించేది నీవే కావా, నియమించేది నీవే కావా. కృష్ణ యదుభూషణ ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున శ్రీకృష్ణుడవై, త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున శ్రీకృష్ణుడవై, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిపించేది నీవే కావా, జరిపించేది నీవే కావా. కృష్ణ యదుభూషణ ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ.
నందగోపాల, నీ లీలలు కనా మా తరమా తండ్రి. నందగోపాల దయా సాగర, దీన మందార ప్రభు కావర. నందగోపాల దయా సాగర, దీన మందార ప్రభు కావర. గోపిలోల గోపరిపాల, గోపిలోల గోపరిపాల, శ్రీహరికేశవ ప్రభు నీవే కావా, ప్రభు నీవే కావా. శ్రీహరికేశవ ప్రభు నీవే కావా, ప్రభు నీవే కావా, ప్రభు నీవేగా మాకాధారము, ప్రభు నీవేగా మాకాధారము. లోకాలన్నీ నీవే కావా, లోకాలన్నీ నీవే కావా. ప్రభు నీ దయ మాపై చూపరావా, ప్రభు నీ దయ మాపై చూపరావా. నందగోపాల దయ సాగర, దీన మందార ప్రభు కావరా. దయా సాగర.
ఒక్క ఏడు అజ్ఞాతవాస దీక్ష చేసినను ఈ సడి తప్పదాయే. ద్రుపదుని పంపునన్ జన పురోహితుడు ఆ ధృతరాష్ట్ర సూతి పల్కబడి వినెండు. సంధి చెడుగా గమగించెడు గాని తప్పదు ఆలపుంబడి సర్వములు గడపులాపుగలండు యశోద బట్టి ఆ రేపు జనకాలు తోడుగా వరించద సర్వము నిర్వహించద. ఆ ఆ ఆ ఆహా, ఎంత త్వరితంగా ద్వారక సమీపించి తిని. అదిగో ద్వారకా, అది ఏ ద్వారకా, ఆలమందలవిగో అందందుగోరాడు. అయ్యది ఏ కోట అదే యగర్త అవే రచ్చల్ వారలే యాదవుల్. యదుసింహుండు వసించు మేడ అదిగో ఆలాన దంత ఫలభ్యుదయంబై వరమందురంతర దురల్గో చండమై పరివెడిల్ అదిగో ద్వారకా.
ఓహో ఓహో, ఎక్కడిది ఆ పదసవడి? రానున్న కురుక్షేత్ర సంగ్రామమున యుద్ధ రంగమున నన్ను యాచించుటకై సుయోధనుడిటే వచ్చుచున్నాడు. కానీ నా బహిప్రాణమగు అర్జునుడు ఇంకను ఇంకను రాడాయే రాడాయే అర్జునుడు కురురాడవతం సంభు వచ్చుచుండెను. రమ్మని అనగి తోడుగా నన్ను గోరగా రాడాయే అర్జునుడు. మోమోగంగా వలసి వచ్చే వకింతయితం రాడాయే అర్జునుడు. అర్జునుడు వచ్చినంత వరకు ఇంచుగా కపట నిద్ర వహించదా.
ఏమి విచిత్రము, ఏమి ఏమి విచిత్రము! పగటిపూట నిద్రయా? ఆడమంగళతో ఆడి అలసియా, లేక మా రాక గమనించిన కప్ట నిద్రయా? ఏది ఏమైనను యాచనకు వచ్చినప్పుడు వేచి ఉండక తప్పదు కదా. చిచి చిచి, సప్త సాగర ఎలావరయితంబగు ఈ ధరామండలకంతయు సార్వభౌముడను, మూడుగురు సోదరులకు అగ్రజుడనగా నేను ఈ పసిపాలకుని పాదముల చెంతన కూర్చునుడకు అసంభవం. నాకు ఉచితంబగు సింహాసనము శిరోభాగమునే ఏచి ఉన్నది, పోయి అధిష్ఠించదగాక.
ఆహా, ఏమి విచిత్రము! మనకన ముందు దుర్యోధనుడిట కరుదెంచే కృష్ణుధనవానిగా గ్రన్నన చేసుకొని చనల్ తన మన మందు దలంబబోలు మందుండగడా. ఆ ఆ ఆ ఆ. వాసుదేవుడు పాండవపక్షపాతి. ఆ కాదు కాదు, ధర్మపక్షపాతి అని ఇతను సుంతైనా ఎరుంగడు కాబోలు. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాధ్యుడు అంబోధిజావరుడార్ధావనుడంగజాంగజుడు శ్రీవత్సాకుడేమో నిరంతర నిర్నిద్రుడు నిదుర చందడి బవల్ తచ్చీజముల్ ప్రక్కన అక్కురు నాదుండగ కూరుచుండే తలుకుల్ గులుకంగా పీఠంబులల్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. వాసుదేవ మహానుభావ, జలజాదాసన ముఖ్య దైవత శిర సంలగ్న కోటీర పంతులకు ఎవ్వాడి పదార్థ పీఠికడు వెగ్గుల్ గోర్చి దస్సాని దుస్సలి కూర్చుండి భవంబు పావనముగా దైవారాధించి నా తొలి జన్మంబున గూడు పాపమున ఆందోళింపగా చేసెదల్ ఆందోళింపగా చేసెదల్. శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ వాసుదేవా, శ్రీకృష్ణ శ్రీకృష్ణ ఏ భక్త బాలా, శ్రీకృష్ణ శ్రీకృష్ణ ఏ పరంధామా, నమస్తే నమస్తే నమః.
నమస్తే నమః.
ఏ గుట్టకేగు జందు పని ఏర్పడా సర్వము గురుచరింగి రాక ఇతడు కృష్ణునకు కవ్వడికి వేక శరీరమందు ఈ దానవ వైరి వీని వెడ దానవమానము చూపుడెట్లు నాపై నెనరోను నెట్లు కడు బంధువుడి ఇతడు అతడిమ్మయి బంధువుడు. బంధుత్వకేమి కొద్దియో గొప్పయో నాకది లేకపోవుగాక, ఆ లేకపోవునుగాక మును ముందుగా తనను దర్శింపవచ్చింది. దానిని బట్టి ఇతడు నన్ను అవమానించిన చో లోకులు పక్షపాతి అని నన్ను గరిగించునని సందేహమందకపోడి. కానిమ్ము సకలమునిప్పుడే తేలగలవు.
బావా ధనుంజయ, ఎక్కడ నుండి రాకయిటకు
ఉపప్లావ్యం నుండి బావా.
అట ఎల్లరును సృకులే కదా.
ఆ ఎల్లరూను కుశలమే బావా.
యశోబాకులు నీదు వల్లలో భవ్య మనస్సులు నీదు తమ్ములు చక్కగా ఉన్నవారే. భుజచాలురుకోదరుడు అగ్రజాజకుడు దక్కగా నిలిచి శాంతుగతి తాను చరించుము తెలుపుము అర్జునా. ఆ ఆ బావా, రాక రాక వచ్చితివి. భోజనానంతరం నీ వచ్చిన పని ఆలోచింతము రమ్ము. ఓహో, సుయోధన సార్వభౌడా
దగ్గర దగ్గర
బావా, ఎప్పుడు వచ్చితివు?
నేను వచ్చి చాలా చేపోయినది.
బావా ఎప్పుడు వచ్చితీవు? సుకులే భ్రాంతుల్ సృకుల్ సుఠముల్ నీ వల్లభ్యము బట్టు కర్ణుడు మన్నీరుంచురే పేతురే. నీ వంశాలది వారు భీష్ముడు నీ నీ బేగోరు ద్రోణాది భూదేవులు సేమంబైను సంగుదురే బావా నీ తేజంబు హెచ్చించుచు. ఆ బావా రాజా రాజా మైకు పెట్టము. నీ వచ్చిన పని తెలిపి ముదావగుడవు గమ్ము నాకు అఖిలావణి బాలావణి అఖిలావణి బాలావణి మౌరిమణి సంభావిత చరణుడవు నీ వచ్చుడోదలే. ఏ
ఔరా, ఇతడు అర్జును సంభావించు రీతి ఒక విధముగాను నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తిరమున కనపడుతున్నదే.
లేవు.
కానిమ్ము, నాకంతే చాలు. కౌరవ పాండవులు పెనుదు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా ఎక్కువ గుబ్బందు సముద్రుడ నీవుగాన. నీ చేరిక మాకిరుగుడగు క్షేమమే గూర్చడి విధంబు స్వయమును గోరగ వేగు చెందితి. బావా కృష్ణ, నీ స్వయమును గోరగ వేగు చెందితి గోపకులకు శిరోగ భూషణ. ఆ
గురుకంఠీరవ, నీవు చెప్పిన విధముగా సర్వ నీవు చెప్పిన విధముగా మిగులు యుక్తి యుక్తముగానే ఉన్నది. సర్వ విధముగా మీకు ఇరువురికి నేను సహాయం చేయదగవాడను. ఇక ముందు వెనుకల గురించి విచారించుకుందామా?
విచారించుకున్నాం.
ముందుగా వచ్చితీవు. అవునా బావా?
అవునవును.
ముందు ముందుగా అర్జును నేను చూసితే బంధుగుడల్లాంశమది పాయక నిల్చే సహాయము బావలారా, నా సహాయము ఇరువురకు దండుల పాటి మీకు నైజల సైన్య విభాగము అందు మీకు మీకు తగులా గైకొను. కానీ ఒక విశేషము బావా, కోరుట కోరుట బాలుని ఒప్పు ముందుగా ఆ ఆ
ఏమిటో అవునా, ఇతడు ఏదో కుయుక్తి పడినను నాకు కొంత స్వాయం చేయక తీరలేదు కానిమ్ము, నాకంతే చాలు.
మైకులో
వాసుదేవా, నీ ఇచ్చం వచ్చినట్లే కానిమ్ము.
ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
సకల ధర్మ స్వరూపుడవు, నీకు వరులు చెప్పవలసినది ఏమున్నది బావా?
బావా బావా, నీ యావత్ శక్తికి పాటుపడి అర్జునుల కింద భాగం కల్పించుడే కాక కోరుకునుట ముందు తనకే అవకాశం ఇచ్చియో బావా ధనంజయ నీ అభిప్రాయం ఏమని అడుగుతుంది. మరి ఎవరి అభిప్రాయములు ఎట్లుండును బావా, ఎట్లుండు?
దుర్యోధన, అట్లు కాదు.
మరి ఎట్లో
నీవు స్వతంత్రుడవు, ఇతడు సేవకుడు. అగ్రజులు చెప్పు చేతలకు లోనై వర్ధించెను సేవకుడై అందులకై వేరడగవలసి వచ్చే అది అట్లుండు. ఇప్పుడు ఇతన్ని అడగకనే ఇప్పుడు ఇతన్ని అడగకనే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకోమనిన ఏదో ఒక విధమున తనకు గోరు తెలంగాణ చెల్లెని తెలుపును మనిష అయ్యేది ధర్మజుడు నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడని అని అనవచ్చును కదా బాబా.
అనవచ్చు అనవచ్చు.
ముమ్మాటికి నీ తమ్మునికి చెప్పి చేసి ప్రత్యుత్తరం ఇచ్చుటకై అవకాశం ఉంచుకుంటుకై ఇట్లు చేయవలసి వచ్చినది. ఇది ఇట్లుండుగాక ప్రకృతం విచారించుందమా.
ఆచరించుకున్నాం. రథము నన్నెన్ని
అన్ని ఎడల నాకు దీటైన వారు గోపకులు పదివేల వరకు తపనులు గలరు. నారాయణాఖ్య జన్మలను వారరు వారలొక వైపు నేనొక్కడొక వైపు. మరియు యుద్ధమనరింతు వారల అబద్ధమెందులకు నేనా పరమాత్ముడనై యుద్ధంబు త్రోవ తోలక ఏదో ఏదో బుద్ధికి తోచిన సహాయము వనరింతును.
చేదు చేదు.
ఆ
రథము నన్నెన్ని అవురా కృష్ణుడెంత మోసం చేయుచున్నాడు. చరణందయు అర్జునికి ఎదరిసి ఈ పన్నిక పన్నినాడు. ఇట్టి పట్టున ఎంతటి ఎర్రివాడైనను తను కోరకుండా ఆయుధము పట్టడట హని చేయంగట హంచిగలడ దేవ ఇతనికే నేను ఈ పలుకుతి వింతోటికి ఇయ్యనచ్చు ఇటివాని ఎవ్వందుకొనో ఆయుధము పట్టడట అని చేయంగట. అయినను పరమాత్ముడకు శ్రీకృష్ణుడు ఇతరమును అపేక్షించున అట్లు అపేక్షించని విడల కృష్ణుని కబడుపాయం వల్ల నాకే నాకే ఉపకరించు సర్వ విధమున.
బావా బావా కోరుకొనవచ్చును కదా.
ఆ ఆ కోరుకొనవచ్చు. నేను చెప్పిన మాటలు తుట్టతుది వరకు ఇంటివి కదా.
ఆడ ఆడ
ఇదిగో మరలా చెప్పుచున్నాను వినుడు. ఇక్కడ ఆయుధం ధరింప
ఆ మైకాడ
ఇది యథార్థమే కదా బావా.
ఆ ముమ్మాటికి నే ఆయుధం ధరింప అని ఖడ్గముగా ఒక ప్రక్క ఊరకే సాయం చేయువారా వెనుక అటు పిమ్మట ఎగ్గులాడిన ఆ దోయులు ఎగ్గుదు నిజము తొంత వచించుము కోరుకొనుము నీకెయ్యది ఇష్టమా కోరుకొమ్ము కరమ నీతని పలగు పాండునందనా. ఆ ఆ ఆ
ఇదిగో కోరుకొనుచున్నాను. నందకుమారా, యుద్ధమున నా రథమందు వసింపుమయ్యా. మధ్యందిన భానుమండల విధంబున నీ దగు కలిమి చేసి నా చందన మప్పుగాక రేపు సంతతి తేజము తప్పుగాక నీవెందున ఆయుధంబు దరికే గెదె వప్పుదుగాక కేశవా.
రథమునందెన్ని చిత్రము ప్రతిమలుండవు. సర్వ విధమున కృష్ణుని కమలపాయం వల్ల నాకే నాకే ఉపకరం. రథమునందెన్ని చిత్రము ప్రతిమలుండవు. అందు శివుడు విష్ణువు అజుడు ఎలదేవతలు ఉండవచ్చు. ఆజీవి ఆజీవి కృష్ణునర్జున చందన విభూషణ అనుముగాక.
వైశేష న్యాయము తక్కిన దాన్ని నేను నేకైకుంటుంది. ఇక నేను వెళ్ళి వస్తున్నా.
బావా, రాక రాక వచ్చింది, నీవు వచ్చినందుకు ఇంకే సంతోషం.
సంతోషం నాకు ఏం లేదు బావా. బావా, నీవు ఏదో ఇల్లు ఇచ్చితివి, నేను పుచ్చుకుంటున్నాను. తమరు తమరికి క్షేమింపుడు.
ఎవరక్కడ రారాజులు సాగనపడి? బావా బావా, ఎంత ఎర్రివాడవయ్యా. ఆలము చేయనేనని యథార్థము పలికితి సుమి. ఈ గోపాలుని నన్ను కోరితివి. పండల పండితులక్కి చేతులు లుప్తాన ధనుద్ధను పనుజద ప్రణుతులు ఎదు సింహులందరూ వారుడకై కొను కురుపాలుడు నీవో బాలుడవైతివి అగడా. ఆ ఆ
ఉన్నది పుష్టి మానవులతో యదుభూషణ. బావా, నీ యుద్ధం ఏరికి కావలేను, నీవు నా అండ ఉండుటయే పదివేలు. ఉన్నది పుష్టి మానవులతో యదుభూషణ, ఆల జాతికి తిన్నది పుష్టి. నీ వరువు తెంచిన రథమందు నున్న చాలు, నే సున్నము చేసదల్రిపుల చూపరులద్భుతమంత సర్వలోకోన్నత నాకు పేరసగుము ఊరగ చూచుచుండుము అచ్యుతా.
ఊరగ చూచుచుండుమని డప్పిది గాని ధనంజయ, నీకు నా ఎందుగల భక్తికి కడుంగడు సంతోషించి తిని.
బాబా
ఊరగ చూచుచుండుమని డప్పిది గాని భవద్గదత్తులు బారగ చూచి త్రిపుడు ప్రక్కున నన్నాదరించరే. ఆ సూరకులంబు మెచ్చా త్రిపుసూదన తాపరమౌరి నీకురే సారథినయ్యద విజయ సారథి పార్థ సారథి నామము చరించద.
ధన్యోస్మి మహాత్మా, ధన్యోస్మి, ధన్యోస్మి మహాత్మా, ధన్యోస్మి.
ఆ
సారథి అంట వే సారథి అంట వేదముల సారము శౌరి. దేవా నీలమానుష విగ్రహ, చిరకాలం నుండి ఎయ్యది నా మానమున అభిలషించను, అయ్యదే నీవు నాకు ప్రసాదించితివి కదా. సారథి అంట వేదముల సారము శౌరి, తదంగ్రి భక్తి చెన్నారెడు క్రీడిత రతికుడవునట. జిందము విల్లు తేరు వర్ణముల్ మదల్లి విట వర్గమ సంగీతి బట. అస్తవిస్తా అస్తవిస్తార గురుల్ శివాదులట ఇక సంగర మందు ఏమటాగజాలడు. ఆ బావా, అన్న మన రాకకై ఉపప్లావ్యమున వేచి ఉండెను. ఇక మనం మరుగుదామా?
సరే బావ, మంచిది, వెళదాం.